భవిష్యత్తులో తమ్ముడు రాజకీయంగా ఉన్నత స్థాయికి ఎదగాలని, మన పవనిజంలో కూడా సిద్ధు కూడా అంత ఎత్తుకు ఎదగాలని మనసారా కోరుకుంటూ, కాబట్టి అందరూ కూడా ఒకే ఒక వాక్యం, wish you happy birthday Pawan Kalyan గారు, wish you happy birthday Pawan Kalyan గారు, wish you happy birthday Pawan Kalyan గారు.
సిద్ధు అంటే రకరకాలుగా ఈ కావలి నియోజకవర్గంలో అనుకునే పరిస్థితి ఉంది.
కావలిలో బతకలేని వాడు ఎక్కడా బతకలేడని సామెత ఉంది. అదే మా ఊరు. కావలి వాళ్ళంటే ఓ ప్రత్యేకత ఉందండోయ్, మాట సూటిగా ఉంటుంది. మనం అనుకుంటే ప్రాణం ఇస్తాం, తేడా వస్తే తాట తీస్తాం. కావలి అంటే ధైర్యం, కావలి అంటే మనసు, కావలి మా ఆశ, కావలి మా ఆశయం. బ్రతకలేని వాడు సైతం మా కావలిలో బ్రతకగలడు. కొత్త పాత అనే తేడా లేవు మాకు, మాకంటూ ఓ చరిత్రను సృష్టి.
పోటీ చేయకుండానే 2014లో తెలుగుదేశం బీజేపీకి అనుబంధంగా ఉండి 2019 ఎన్నికల్లో ఎలక్షన్లో పోటీ చేసి కాదు, ఈ రాష్ట్ర అభ్యున్నతి కోసం ముందుకు వచ్చామని దుర్గుంటతమైన దీక్షతో నిలబడ్డ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు ఈ రోజు. 56 సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఒక పవర్ పవన్ కళ్యాణ్, ఒక పవర్ పవన్ కళ్యాణ్. అటువంటి పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు కార్యక్రమంలో భాగంగా సోదరుడు చిన్న వయసులోనే రాజకీయ భావాలను పుణికిపుచ్చుకున్న సిద్ధు, నాకు సిద్ధులో భగత్ సింగ్ అనిపిస్తున్నాడు. స్వాతంత్ర సమరం కోసం భగత్ సింగ్ ఏదైతే యుద్ధం చేశాడో, చిన్న వయసులోనే భావాలను పుణికిపుచ్చి స్వార్థాన్ని పక్కన పెట్టి ఎంతో కొంత గుర్తింపు కావాలి, యువతలో చైతన్యం తీసుకురావాలి, యువత కోసం పరితపించాలని సిద్ధు ప్రయత్నం చేస్తున్నాడు. పోరాటాలు ఒకటే కాదు, జీవితంలో వ్యాపారం చేయి, నీకు ఒక ఫైర్ ఉంది, ఏదో ఒక రోజు నీకు ఈ ప్రజలకు సేవ చేసే భాగ్యం నీకు దక్కుతుంది. తప్పకుండా తప్పకుండా నీకు మంచి రోజులు వస్తాయి. కానీ ఇదే జీవితం కాదు, దీనితో పాటు నీ కుటుంబం కోసం, నీ మీద ఆధారపడ్డ వ్యక్తుల కోసం, అదేవిధంగా నీ ఎదుగుదల కోసం, పేదవాడి కోసం పరితపించే మనస్తత్వాన్ని పుణికిపుచ్చుకున్న నీకు నీ జోబి నిండా డబ్బులు ఉన్న రోజున రాజకీయం నీ ఇంటికి వస్తుందని నేను చాలా సందర్భాల్లో కూడా సోదరునికి చెప్పడం జరిగింది. నిజంగా అబ్బాయిలో భావం ఉంది, ఈ ప్రాంత అభివృద్ధి చేయాలని తపన ఉంది, నమ్ముకున్న సిద్ధాంతాన్ని భుజస్కంధాల మీద మోయాలని ఒక ఆలోచన ఉంది. ఒకే సిద్ధాంతం అతనికి తెలిసింది, తల్లి తండ్రి గురువు అందరూ కూడా పవన్ కళ్యాణ్ గారే. ఎన్ని అవమానాలు ఎదురైనా, ఎంతమంది నాయకులు ఇక్కడికి వచ్చినా ఆ జెండా నీడనే బతుకుతున్నాడు, ఆ జెండాలోనే ఉన్నాడు. అందుకనే మేము కూడా ఆ అబ్బాయి యొక్క క్రమశిక్షణకి మేము కూడా ఫిదా అయ్యామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం.
రమ్మని రమ్మని చెప్తున్నా బాగుంది.
కారణం, రాజకీయాలు నడిచే క్రమంలో ఏ పార్టీ లేకపోతే పదవి వస్తుందో, ఏ పార్టీ లేకపోతే వర్కులు వస్తాయో, ఏ పార్టీ లేకపోతే వ్యాపారం చేసుకుందామని ఎదురు చూసే రోజుల్లో తను నమ్ముకున్న సిద్ధాంతం కోసం ఒకే ఒక పార్టీ, అది దైవమా, పార్టీనా, హీరోనా, తండ్రిగానా, ఒకే ఒక వ్యక్తిని చూసుకుని ఆ వ్యక్తి నీడలో, ఆ వ్యక్తి జెండాలోనే నిరంతరం కూడా పరితపిస్తున్నటువంటి సిద్ధుని ప్రత్యేకంగా అభినందిస్తూ, సంపాదన మీద కూడా మోజు పెట్టని చెప్పి తమ్ముడికి తెలియజేస్తూ, ఒక గొప్ప నాయకుడు మన దేశానికి, రాష్ట్రానికి దొరికాడు.
రమ్మని
ఈ రాష్ట్రం నిర్వీర్యమైపోతున్న రోజుల్లో, ప్రతిపక్షాలు నిర్వీర్యమైపోతున్న రోజుల్లో, ప్రతిపక్షాల మీద దొంగ కేసులు పెడుతున్న రోజుల్లో, రాక్షస పాలన విలయతాండవం చేస్తున్న రోజుల్లో, విధ్వంసకరమైన పరిపాలన నడుస్తున్న రోజుల్లో నేనున్నాను, యువకులారా మన దేశాన్ని మన రాష్ట్రాన్ని కాపాడుకోవలసిన బాధ్యత యువతల మీదే ఉందని ముందుకు నడిచిన వ్యక్తి శ్రీ పవన్ కళ్యాణ్ గారు. మనందరం కూడా పవన్ కళ్యాణ్ గారిలో ఫైరే చూసాం, కానీ ఆయన నిజాయితీని కూడా చూడాలి, ఆయన నిబద్ధతను చూడాలి, ఆయన ఆలోచనలు మనం చూడాలి, ఆయన మనసును మనం చూడాలి, ఆయన హృదయ లోతుల్లోకి మనం వెళ్ళాలి. అప్పుడే నిజమైన పవన్ కళ్యాణ్ మనకు అర్థమవుతాడు. కుటుంబం నిరాదరణకు లోనైనా, సినిమా ఇండస్ట్రీలో రాజకీయాలకు లొంగిపోయినా, ఓటమిని అంచుల్లో నిలబడి ప్రజలందరూ తిరస్కరిస్తున్నా, మొదటి ప్రయత్నంలో విఫలం చెందిన మొక్కవోని ధైర్యంతో ఈ రాష్ట్ర అభ్యున్నతి కోసం ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ అని ఈ సందర్భంగా మీకు 2014 నాడు చూస్తే పవన్ కళ్యాణ్ లో ఒక రకమైన సినిమా మేనియా కనిపించింది. ఒక నేషనల్ లీడర్, ఒక వివేకానందుడు నాకు ఆయనలో కనిపించాడు. అంత ఉత్తమైన భావాలు, ఎక్కడ అత్తారింటికి దారేది సినిమాలో ఎక్కడ తగ్గాలో నేర్చుకున్న వ్యక్తి పవన్ కళ్యాణ్. ఆ ఆయుధం, ఆ మాట తన జీవితంలో మలుపు తిప్పుకున్నాడు. ఎక్కడ తగ్గాలో నేర్చాడు కాబట్టి ఈ రోజు ఈ రాష్ట్రానికి ఆదర్శమైన నాయకుడు అయ్యాడు, ఉప ముఖ్యమంత్రి అయ్యాడు. మనందరి జీవితాలకి ఒక నాయకత్వం వహించేటువంటి నాయకుడిగా ఎదిగాడనే విషయాన్ని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. అందుకే కావలి జనసేన సైనికులారా, జనసేన నాయకులారా, నాయకుడి యొక్క ఆలోచన తగ్గట్టు మీరందరూ కూడా నడవండి అని చెప్పి మిమ్మల్ని అందరూ కూడా పేరు పేరున కోరుకుంటున్నాం. ఈ రోజు రాష్ట్ర అభివృద్ధి ప్రదాత, ఈ దేశంలోనే ఒక మేధావి, ఒక డిక్షనరీ, ఒక లెజెండర్ చంద్రబాబు నాయుడు గారు మనకు ముఖ్యమంత్రి అయ్యాడు. ఒక్కసారి ఆలోచించండి, 3 నెలల కాలం ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యి, కానీ ఈ రోజు రాష్ట్రం ఎలా ఉందో ఒక్కసారి ఆలోచించండి. ఒక రాజు మంత్రి, ఒక రాజు ముఖ్యమంత్రి అయితే, ఒక నాయకుడు రాజు అయితే ఎలా ఉంటుందో ఈ రోజు మనం అందరం కూడా చూస్తున్నాం. అటువంటి చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేలుగా మా అందరితో కలిసి మీటింగ్ పెట్టినప్పుడు పవన్ కళ్యాణ్ గారిని చూసి నేర్చుకోండి అని చెప్పి మాకందరికీ చెప్పాడంటే ఈ రోజు పవన్ కళ్యాణ్ రెడ్డిలో ఉన్న ఆలోచన విధానం అంత గొప్పదని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. అందుకనే మనందరం కూడా యువకులుగా జనసేనలో యువకులు ఉన్నారు, ఈ ఉడుకు రక్తంలో ఉంది. చిన్న చిన్న ఆవేశాలు కాకుండా ఒక నిర్ణయాత్మకమైనటువంటి దానికి మీరందరూ కూడా ముందుకు రండి. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసి కావలి నియోజకవర్గంలో అవినీతి రహితమైన పాలన అందించే దాంట్లో, పవనిజాన్ని ప్రజలకు తీసుకుపోయే దాంట్లో తెలుగుదేశం కూడా ఎప్పుడు కూడా పవనిజానికే అంకితమవుతుంది. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని ప్రోత్సహిస్తుంది. పవన్ కళ్యాణ్ గారి వెంట తెలుగుదేశం కూడా ఎప్పుడు కూడా నడుస్తుందని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎక్కడికి వెళ్ళినా ఈ రోజు మనకి ఇద్దరు కళ్ళు, ఒకరు చంద్రబాబు నాయుడు అన్నగా, తమ్ముడుగా లక్ష్మణుడిగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. వాళ్ళిద్దరి నాయకత్వంలో, ఆ రామలక్ష్మణ నాయకత్వంలో ఈ రోజు రాష్ట్రం అభివృద్ధి చెందబోతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఒక మంచి కార్యక్రమంలో ఈ రోజు ఆయన యొక్క 56వ పుట్టినరోజు జరుపుకున్నటువంటి కార్యక్రమంలో పాలు పంచుకునే దానికి అవకాశం కల్పించిన జనసేన కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ పుట్టినరోజు కంటే మీరు నమ్ముకున్న నాయకుడి సిద్ధాంతం కోసం, మీరు నమ్ముకున్న నాయకుడి యొక్క జన్మదినం కోసం మీరు ఈ రోజు జరుపుతున్న కార్యక్రమాన్ని ప్రత్యేకంగా అభినందిస్తూ, భవిష్యత్తులో తమ్ముడు రాజకీయంగా ఉన్నత స్థాయికి ఎదగాలని, అంత ఎత్తున జెండా ఎత్తున జెండాని లేపితే మన పవనిజంలో కూడా సిద్ధు కూడా అంత ఎత్తుకు ఎదగాలని మనసారా కోరుకుంటూ తమ్ముడిని దీవిస్తూ ముగిస్తున్నాను. Thank you very much Janasena సైకిల్. కాబట్టి అందరూ కూడా ఒకే ఒక వాక్యం, wish you happy birthday Pawan Kalyan గారు, wish you happy birthday Pawan Kalyan గారు, wish you happy birthday Pawan Kalyan గారు. Thank you, thank you.
విచ్చేసినటువంటి కావలి నియోజకవర్గ శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారికి మనస్ఫూర్తిగా అభినందనలు, అలాగే కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉన్నాము. అలాగే మిగతా టీడీపీ నాయకులందరూ కూడా, అలాగే మా జనసేన పార్టీ నాయకులందరూ కూడా, ముఖ్యంగా జనసేన పార్టీ కార్యకర్తలందరూ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరు కూడా ఈ సమయం 4 గంటల నుంచి బైక్ ర్యాలీ చేసుకుని ఈ సమయంలో కూడా ఇచ్చేసినటువంటి ఉన్నటువంటి ప్రతి ఒక్క యువకుడికి, మహిళలందరూ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ముఖ్యంగా పిలవంగానే మా ఎమ్మెల్యే గారికి ఒక పాట వేయాలని చెప్పి చెప్పగానే మున్నా డ్యాన్స్ గ్రూప్ వారు కూడా వెంటనే స్పందించి మాకు సహాయం చేసినటువంటి, మంచి అద్భుతంగా ప్రదర్శన చేసినటువంటి మున్నా డ్యాన్స్ గ్రూప్ వారు కూడా ప్రత్యేకంగా పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. 2 నిమిషాలు మాట్లాడతాను. 10 సంవత్సరాల నా రాజకీయ ప్రయాణంలో ఏ రోజు కూడా పవన్ కళ్యాణ్ గారిని నేను అభిమానించేటప్పుడు కానీ, పవన్ కళ్యాణ్ గారిని నేను రాజకీయంగా నేను ఫాలో అవుతున్నప్పుడు నుంచి మనం ఏ రోజు కూడా నేను పవన్ కళ్యాణ్ గారి కులాన్ని కానీ మతాన్ని కానీ ఏ రోజు కూడా మేము అనుకున్నటువంటి పరిస్థితి లేదు. పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు, సినిమాల్లో చేసినటువంటి సహాయ ఎన్నో పనులు, దాని ద్వారా మేము అభిమానులు అయ్యి పవన్ కళ్యాణ్ గారిని ఫాలో అవుతూ వస్తూ ఉండేవాళ్ళం. సిద్ధు అంటే రకరకాలుగా ఈ కావలి నియోజకవర్గంలో అనుకునే పరిస్థితి ఉంది. నేను ఒకటే కష్టాన్ని నమ్ముకున్నటువంటి వ్యక్తిని, ఏ రోజు కూడా ఎంతో కొంత నా వంతు ఉపయోగపడాలి అంతే తప్పితే ఎక్కడ కూడా నేను ఈ పదవుల కోసం ఆరాటపడలేదు. పైపెచ్చు ముఖ్యంగా 2014 నుంచి కూడా, 14లో జనసేన పార్టీ ఆవిర్భవించినప్పుడు కూడా ఆ రోజు ఎవరు లేరు. నేను చాలా చిన్న పిల్లవాడిని. పవన్ కళ్యాణ్ గారి అభిమానిగా, జనసేన పార్టీ జెండా పట్టుకుని కావలి నియోజకవర్గంలో అనేక కార్యక్రమాలు, అనేక పార్టీ బలోపేతం కోసం పార్టీ కార్యక్రమాలు, ముఖ్యంగా యువతని విద్యార్థులు చైతన్యపరిచి జనసేన వైపు నా వంతు తీసుకొచ్చే ప్రయత్నం చేశాను. ఏ రోజు కూడా నా స్వలాభం చూసుకోలేదు, ఏ రోజు కూడా అధికార పార్టీ వైపు వెళ్ళలేదు, అధికార పార్టీ నాయకులతోటి మదలు పడలేదు, ఎప్పుడు కూడా నిజాయితీగా ఉన్నాను. అప్పట్లో ఎన్నో కేసులు, ఎన్నో ఇబ్బందులు అయినా కూడా నిలబడ్డాను. ఈరోజు జనసేన పార్టీ కోసం నా వంతు ఏ విధంగా పనిచేస్తున్నా మీ అందరికీ తెలిసిన విషయమే. పైపెచ్చు ఒక్కటి గమనించాలి, 10 సంవత్సరాలు నా రాజకీయ ప్రయాణంలో సిద్ధు అనేవాడు ఎప్పుడు ఒక పక్కే ఉన్నాడు. అవతల పక్క మీకు తెలిసిన విషయమే. ఈరోజు ఎన్ని విధాలుగా 5-6 నాయకత్వాలు మారుతూ వస్తూ ఉన్నాయి, కానీ సిద్ధు అనే వ్యక్తి ఎప్పటి నుంచి కూడా ఇదే విధంగా ఇలాగే కార్యక్రమాలు చేస్తూ యువతని చైతన్యపరుస్తూ వెళ్తున్నటువంటి వ్యక్తిని నేను. సంవత్సరం ముందు ఫస్ట్ టైం నా పుట్టినరోజుకి కృష్ణారెడ్డి గారు కాల్ చేసి నాకు విష్ చేశారు. ఆ రోజు చెప్పాను, ఖచ్చితంగా మేము వచ్చి కలుస్తానని చెప్పాను. ఆ రోజు చెప్పాను, కావలి నియోజకవర్గానికి మీరైతేనే బాగుంటుందన్న అభ్యర్థిగా ఎవరెవరో పేర్లు చెప్తా ఉన్నారు.
ఏ వ్యక్తి కూడా అభ్యర్థిగా పోటీ చేసినా కూడా సిద్దు అనే యువకుడు ఇండిపెండెంట్ గా పోటీ చేస్తాడన్నా, మీరైతే ఖచ్చితంగా మా వంతు సహాయం చేస్తామని చెప్పాను. ఆ రోజు నేను ఇబ్బంది పడ్డప్పుడు, నేను కేసులు పడ్డప్పుడు, జెండా పట్టుకుని నియోజకవర్గంలో తిరిగినప్పుడు ఎవరి అవినీతి అక్రమాలు చేసినటువంటి దుర్మార్గుడు ప్రతాప్ కుమార్ రెడ్డి ఈ అరాచకాలకు ఎదురుకి ఇదే బ్రిడ్జి సెంటర్లో ప్రతాప్ రెడ్డి నిన్ను ఓడగొట్టేదానికి నా వంతు ప్రయత్నం చేస్తానని చెప్పి ఇదే బ్రిడ్జి సెంటర్లో 3 సంవత్సరాల ముందు చెప్పాను. యువత మేలుకొని అలాంటి ఆలోచన కలిగిన వాడిని, సమాజంలో అన్యాయాల మీద పోరాటం చేయాలని ఆలోచన ఉన్నాన్ని ఏ రోజు కూడా, ఈ రోజు నేననే వాడిని కృష్ణారెడ్డి గారు ఈ రోజు గేటు తీస్తే వైసీపీ వాళ్ళు ఏ విధంగా దూరుతారో అదే విధంగా సిద్ధు అనే వ్యక్తి కూడా గేటు తీస్తే అందరూ కూడా వన్ సైడ్ అవుతారు. కానీ ఎందుకు సిద్ధు దూరం పెట్టాడో ఈ కావలి నియోజకవర్గ జన సైనికులకి, ప్రజలకు తెలుసు అని చెప్పి ఈ సందర్భంగా మరొకసారి తెలియజేసుకుంటూ, నేను అనేవాడిని ఎవరు ఉన్నా ఎవరు వచ్చినా రాకపోయినా పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాల్ని, పవన్ కళ్యాణ్ గారి ఆశయాల్ని ఖచ్చితంగా కావలి నియోజకవర్గంలో నేను నా వంతు ప్రయత్నం తీసుకెళ్ళేందుకు ప్రయత్నం చేస్తాను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.